నమస్కారం. AZ news 999, AZ news 999 ఛానల్కి స్వాగతం. సమగ్ర వార్తా విశ్లేషణ, రాజకీయ విశ్లేషణలు మరియు తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. తద్వారా ప్రతి ముఖ్యమైన వార్త, బ్రేకింగ్ న్యూస్ మీకు వెంటనే అలర్ట్ రూపంలో చేరుతుంది. ఈ రోజు 2026 ఫిబ్రవరి 3 మంగళవారం నాటి ఉదయం సమగ్ర వార్తా విశేషాలు ఇప్పుడు సవివరంగా చూద్దాం. ఈ రోజుటి టాప్ ప్రధాన వార్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నిన్నటి నుండి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ నేతలే లక్ష్యంగా దాడులు మరియు అరెస్టులు జరుగుతున్నాయన్న విమర్శల నేపథ్యంలో గుంటూరు మరియు కృష్ణా జిల్లాల్లో హై అలర్ట్ ప్రకటించారు పోలీసులు. మాజీ మంత్రి మరియు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అంబటి రాంబాబును నిన్న పోలీసులు అరెస్టు చేసిన తరువాత ఆయన్ను న్యాయమూర్తి ముందు హాజరుపరచగా ఆయనకు 14 రోజుల రిమాండ్ విధించారు. దీనితో ఆయన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించే అవకాశం ఉందని సమాచారం అందుతోంది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంపై జరిగిన దాడి మరియు గృహదహనం ఘటన రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనలో ఇంటి ముందున్న ఫర్నిచర్ మరియు అద్దాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. అయితే దాడి జరిగిన సమయంలో జోగి రమేష్ మరియు ఆయన కుటుంబ సభ్యులు ఇంట్లో లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. మాజీ మంత్రులపై జరిగిన దాడులు మరియు అరెస్టులను నిరసిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఖూనీ అయిందని విమర్శిస్తూ ఈ రోజు రాష్ట్రవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చారు. కార్యకర్తలు శాంతియుతంగా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలపాలని ఆయన కోరారు. వైసీపీ నేతల ఆరోపణలను రాష్ట్ర హోంమంత్రి అనిత ఖండించారు. చట్టం ఎవరికీ చుట్టం కాదని, తప్పు చేసినవారు ఎంతటివారైనా చర్యలు తప్పవని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు మరియు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినందుకే అంబటి రాంబాబుపై చట్టపరమైన చర్యలు తీసుకున్నట్లు ఆమె వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టు పనులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు స్వయంగా పరిశీలించనున్నారు. నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించిన తర్వాతే కూల్చివేతలు ఉంటాయని ఆయన హామీ ఇచ్చారు. కేంద్ర బడ్జెట్పై పార్లమెంట్లో ఈ రోజు కూడా చర్చ కొనసాగనుంది. రాహుల్ గాంధీ నిన్న చేసిన వ్యాఖ్యలకు ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమాధానమిచ్చే అవకాశముంది. ముఖ్యంగా నిరుద్యోగం మరియు ద్రవ్యోల్బణం అంశాలపై విపక్షాలు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం మళ్లీ ప్రమాదకర స్థాయికి చేరింది. ఉష్ణోగ్రతలు పెరుగుతున్నా కాలుష్యం తగ్గకపోవడంతో సుప్రీంకోర్టు మరోసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది.
వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. కేంద్ర బడ్జెట్ 2026 నుండి 27. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. రక్షణ రంగానికి రికార్డు స్థాయి నిధులు కేటాయించడం చారిత్రక అంశం కాగా, సామాన్యుడికి కలిగే ఊరటపై నిపుణుల విశ్లేషణలు కొనసాగుతున్నాయి. ఏపీలో కూటమి హవా. India Today C Voter Mood of the Nation survey ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడే ఎన్నికలు జరిగితే ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధిస్తుందని, వైసీపీ ఓటు షేర్ తగ్గుతుందని వెల్లడైంది. తెలంగాణ ఇంటర్ ప్రాక్టికల్స్. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. హాల్ టికెట్లలో తప్పులుంటే సరిచేసుకోవాలని బోర్డు సూచించింది. బంగారం ధరల పతనం. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావంతో బంగారం ధర భారీగా పతనమైంది. తులం బంగారంపై దాదాపు 10,000 రూపాయలు తగ్గడంతో కొనుగోలుదారులకు ఊరట లభించింది. T20 world cup సందిగ్ధత. 2026 T20 world కప్లో భారత్తో ఆడేందుకు పాకిస్తాన్ నిరాకరించడంతో ఐసీసీ కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. మందుబాబులకు డ్రైవర్లు. తెలంగాణలో మద్యం సేవించి వాహనాలు నడపడాన్ని అరికట్టేందుకు ప్రభుత్వమే డ్రైవర్ సేవలను అందుబాటులోకి తెచ్చే యోచనలో ఉంది. ఒరాకిల్ లేఆఫ్స్. ఏఐ ప్రభావంతో సాఫ్ట్వేర్ దిగ్గజం ఒరాకిల్ దాదాపు 30,000 మంది ఉద్యోగులను తొలగించే అవకాశం ఉందన్న వార్తలు ఆందోళన రేకెత్తిస్తున్నాయి. H-1B visa schedule. America 2027 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి H-1B వీసాల జారీ షెడ్యూల్ను విడుదల చేసింది. త్వరలో రిజిస్ట్రేషన్లు ప్రారంభం కానున్నాయి. బలోచిస్తాన్లో ఉద్రిక్తత. పాకిస్తాన్లోని బలోచిస్తాన్లో అంతర్యుద్ధ వాతావరణం నెలకొంది. బలోచ్ లిబరేషన్ ఆర్మీ, పాక్ సైన్యం మధ్య జరుగుతున్న పోరులో ప్రాణనష్టం జరుగుతోంది. తిరుమల లడ్డూ నాణ్యత. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంపై AP deputy CM Pawan Kalyan serious అయ్యారు. విచారణ వేగవంతం చేయాలని ఆదేశించారు. హైదరాబాద్ మెట్రో విస్తరణ. మెట్రో నిధుల మంజూరుకు భూసేకరణ పూర్తి చేయడం తప్పనిసరి అని కేంద్రం స్పష్టం చేసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టింది. AP mega job calendar. Ugadi నాటికి 20 నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. గ్రూప్స్ పోస్టుల భర్తీకి కూడా మార్గం సుగమమైంది. పాఠశాలల్లో అల్పాహారం. తెలంగాణ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల హాజరు పెంచేందుకు బ్రేక్ఫాస్ట్ పథకాన్ని తిరిగి ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. అగ్నివీర్ పథకంలో మార్పులు. రక్షణ రంగాన్ని బలోపేతం చేస్తూనే యువతకు మేలు జరిగేలా అగ్నివీర్ పథకంలో మార్పులు చేసే అవకాశం ఉందని సమాచారం. తమిళనాడు పాలిటిక్స్. నటుడు విజయ్ పార్టీ టీవీకే 2026 ఎన్నికలే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. వార్షికోత్సవ సభలో విజయ్ చేసిన ప్రసంగం కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపింది. పెట్రోల్ ధరల ఆశలు. అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గడంతో పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గుతాయని వాహనదారులు ఆశిస్తున్నారు. అమరావతి నిర్మాణం. ఏపీ రాజధాని అమరావతి పనులు వేగవంతమయ్యాయి. సింగపూర్ మాస్టర్ ప్లాన్తో సీఎం చంద్రబాబు పనులను పర్యవేక్షిస్తున్నారు. కార్ల ధరల పెంపు. తయారీ ఖర్చులు పెరగడంతో మారుతి సుజుకి తమ కార్ల ధరలను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఎండల హెచ్చరిక.
ఈ ఏడాది ఎల్ నినో ప్రభావంతో ఫిబ్రవరి నుంచే ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ ప్రజలను అప్రమత్తం చేసింది. వేసవి ప్రత్యేక రైళ్లు. వేసవి రద్దీ దృష్ట్యా తిరుపతి, వారణాసి, షిర్డీ తదితర ప్రాంతాలకు దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం నేటితో 4 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. శాంతి చర్చల కోసం భారత్ మరియు బ్రెజిల్ దేశాలను మధ్యవర్తులుగా ఉండాలని పలు దేశాలు ప్రతిపాదిస్తున్నాయి. ఇజ్రాయెల్ మరియు హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం దిశగా అడుగులు పడుతున్నాయి. ఈజిప్ట్ వేదికగా జరుగుతున్న చర్చల్లో సానుకూల ఫలితాలు వస్తున్నాయని అంతర్జాతీయ మీడియా కథనాలు వెలువరించింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో భారీ ప్రయోగానికి సిద్ధమైంది. గగన్ యాన్ మిషన్లో భాగంగా వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపే తుదిదశ పరీక్షలను ఈ వారం శ్రీహరికోట నుండి నిర్వహించనున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్లు బడ్జెట్ ప్రభావం నుండి ఇంకా కోలుకోలేదు. నిన్న భారీ నష్టాలతో ముగిసిన సెన్సెక్స్ ఈ రోజు ఉదయం కూడా నష్టాలతోనే ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. బ్యాంకింగ్ మరియు IT షేర్ల పతనం మదుపర్లను ఆందోళనలో పడేస్తోంది. బంగారం ధరలు నిన్న భారీగా తగ్గిన తర్వాత ఈ రోజు స్వల్పంగా పెరిగాయి. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ విలువ తగ్గడంతో బంగారంపై మళ్లీ పెట్టుబడులు పెరుగుతున్నాయి. రాబోయే పెళ్లిళ్ల సీజన్ దృష్ట్యా డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. గూగుల్ సంస్థ తన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జెమినీ టూల్లో కొత్త ఫీచర్లను అందుబాటులోకి తెచ్చింది. ఇకపై ప్రాంతీయ భాషల్లో కూడా వాయిస్ కమాండ్స్ ద్వారా అత్యంత ఖచ్చితమైన సమాచారం పొందవచ్చని సుందర్ పిచాయ్ ప్రకటించారు. క్రికెట్ అభిమానులకు శుభవార్త. IPL 2026 season schedule ఈ రోజు సాయంత్రం విడుదల కానుంది. మార్చి చివరి వారంలో టోర్నమెంట్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. తొలి మ్యాచ్ చెన్నై మరియు ముంబై మధ్య జరిగే ఛాన్సుంది. తెలుగు సినీ పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సీనియర్ డబ్బింగ్ ఆర్టిస్ట్ ఒకరు గుండెపోటుతో మరణించారు. ఆయన మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ జిల్లాల్లో తాగునీటి ఎద్దడి నివారణకు ప్రభుత్వం ప్రత్యేక నిధులు విడుదల చేసింది. వేసవికాలం ముందే బోరుబావుల మరమ్మతులు మరియు ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరాకు ప్రణాళికలు సిద్ధం చేశారు. తెలంగాణలో గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు ఈ నెలాఖరులోపు విడుదల చేయాలని హైకోర్టు ఆదేశించింది. అభ్యర్థుల ఆందోళనల నేపథ్యంలో కోర్టు ఈ తీర్పు వెలువరించింది. దీనితో నిరుద్యోగుల్లో కొత్త ఆశలు చిగురించాయి. తిరుమల శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. సర్వదర్శనానికి 12 గంటల సమయం పడుతుండగా ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 3 గంటల సమయం పడుతోంది. వారాంతం ముగియడంతో రద్దీ కాస్త తగ్గింది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ మరియు ప్రతిపక్ష పార్టీల కదలికలు. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు ప్రధానంగా ప్రతీకార రాజకీయాల చుట్టూ తిరుగుతున్నాయి. ఏపీ అసెంబ్లీ సమావేశాల రగడ త్వరలో ప్రారంభం కానున్న బడ్జెట్ సమావేశాల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ హాజరు కావడంపై సందిగ్ధత నెలకొంది. తమ పార్టీ నేతలపై అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేస్తున్నారని, సభలో తమకు రక్షణ లేదని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై ఈ రోజు లోటస్ పాండ్లో జగన్ కీలక సమావేశం నిర్వహించనున్నారు. పవన్ కళ్యాణ్ పర్యటన. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజు కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. పిఠాపురంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం శాంతి భద్రతల అంశంపై పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. తప్పు చేసినవారు మా పార్టీ వారైనా ఉపేక్షించేది లేదు అని ఆయన నిన్న ఇచ్చిన స్టేట్మెంటు చర్చనీయాంశమైంది. షర్మిల డిమాండ్. ఏపీలో జరుగుతున్న రాజకీయ దాడులపై కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పందించారు. అంబటి అరెస్ట్, జోగి రమేష్ ఇంటి దహనం వంటి ఘటనలు రాష్ట్ర పరువు తీస్తున్నాయని, వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలని ఆమె డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ వ్యూహం. తెలంగాణలో ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల అమలులో వైఫల్యం చెందిందంటూ చలో సెక్రటేరియట్ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. కేటీఆర్, హరీష్ రావు నేతృత్వంలో ఈ రోజు భారీ ర్యాలీ నిర్వహించే అవకాశం ఉండటంతో పోలీసులు హైదరాబాద్లో ఆంక్షలు విధించారు. ఆంధ్రప్రదేశ్ టాప్ 10 ముఖ్య వార్తలు. వైసీపీ నేత అంబటి రాంబాబుకు 14 రోజుల రిమాండ్ విధించిన న్యాయస్థానం. జోగి రమేష్ ఇంటి దహనం కేసులో సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా 10 మంది అనుమానితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకు అదనపు బలగాలను మోహరించిన డీజీపీ, సోషల్ మీడియాపై ప్రత్యేక నిఘా. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాలు ఈ రోజు మహాధర్నాకు పిలుపునిచ్చాయి. పోలవరం ప్రాజెక్టు ఎత్తుపెంపుపై కేంద్ర జలసంఘం CWC నుండి కీలక అనుమతులు లభించాయి. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో నూతన అన్నదాన సత్రం నిర్మాణానికి దాతలు భారీ విరాళాలు ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లాలో ఉద్దానం కిడ్నీ బాధితుల కోసం నిర్మించిన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో డయాలసిస్ సేవలు విస్తరించారు. కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు జిందాల్ సంస్థతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకునే దిశగా చర్చలు జరుపుతోంది. ఒంగోలులో నకిలీ విత్తనాల ముఠాను అరెస్ట్ చేసిన విజిలెన్స్ అధికారులు కోట్ల విలువైన సరుకు సీజ్. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో అమ్మకు వందనం పథకం నిధులు ఈరోజే తల్లుల ఖాతాల్లో జమ కానున్నాయి. తెలంగాణ టాప్ 10 ముఖ్య వార్తలు. హైదరాబాద్ మెట్రో రెండో దశకు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్. ఓల్డ్ సిటీ మీదుగా ఎయిర్పోర్ట్ మెట్రో పనులకు టెండర్లు ఆహ్వానం. రైతుబంధు, రైతు భరోసా నిధుల విడుదలపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ రోజు కీలక ప్రకటన చేయనున్నారు. ఉస్మానియా ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి స్థల పరిశీలన పూర్తి చేసిన మంత్రుల బృందం. యాదాద్రి ఆలయానికి అనుబంధంగా టెంపుల్ సిటీ నిర్మాణానికి మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తున్న వైటీడీఏ సికింద్రాబాద్ కంటోన్మెంట్ రోడ్ల మూసివేతపై స్థానికుల ఆందోళన, రక్షణ శాఖ అధికారులతో చర్చలు జరుపుతామని కిషన్ రెడ్డి హామీ. వరంగల్లో టెక్స్టైల్ పార్క్ పనులను వేగవంతం చేయాలని కేటీఆర్ డిమాండ్, లేకపోతే ఆందోళన చేస్తామని హెచ్చరిక.
మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలో బస్సుల కొరతను తగ్గించేందుకు కొత్తగా 1000 బస్సులను ఆర్టీసీ కొనుగోలు చేయనుంది. నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు పనులు ప్రారంభమయ్యాయి. దీనివల్ల రైతులకు గిట్టుబాటు ధర లభిస్తుందని ఎంపీ అరవింద్ వెల్లడి. హైదరాబాద్లో డ్రగ్స్ మాఫియాపై ఉక్కుపాదం, పబ్లలో ఆకస్మిక దాడులు నిర్వహించి పలువురిని అదుపులోకి తీసుకున్న narcotics bureau. Basara IIIT, IIIT విద్యార్థుల సమస్యల పరిష్కారానికి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కమిటీని నియమించారు. దినపత్రికల ముఖ్యాంశాలు. హెడ్లైన్స్. సాక్షి: అరాచక పర్వం, వైఎస్ఆర్ సిపి నేతలే లక్ష్యంగా దాడులు, అంబటి అరెస్ట్ అక్రమం, జోగి ఇంటికి నిప్పు అమానుషం, కక్ష సాధింపు చర్యలే. చంద్రబాబు పాలనలో ఫ్యాక్షన్ రాజకీయాలు, పోలీసుల ఏకపక్ష వైఖరిపై జగన్ ధ్వజం, ప్రజాస్వామ్యానికి చీకటి రోజు, ప్రతిపక్ష గొంతు నొక్కేస్తున్న కూటమి ప్రభుత్వం, రాష్ట్రవ్యాప్త ఆందోళనలు, అరెస్టులకు నిరసనగా నేడు రాష్ట్రమంతటా ధర్నాలు, బడ్జెట్లో శూన్యం, కేంద్రం ఏపీకి మొండిచేయి చూపిందని విశ్లేషణ. ఈనాడు: నోరు జారితే చర్యలు తప్పవు. మంత్రులు సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకే అంబటిపై కేసు నమోదు. అదుపులో అంబటి, విచారణకు సహకరించని మాజీ మంత్రి రిమాండ్కు తరలింపు. ఫ్యాక్షన్ సంస్కృతికి చెక్, రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ఉపేక్షించబోమని హోంమంత్రి స్పష్టీకరణ. అమరావతికి జీవం, ప్రపంచ బ్యాంకు నిధులతో రాజధాని పనులు పరుగులు. సెమీకండక్టర్ హబ్గా ఏపీ చిప్ తయారీ పరిశ్రమలకు రాయితీలు ప్రకటించిన ప్రభుత్వం. అంతర్జాతీయ వార్తలు. టాప్ 5. చైనాలో ఆర్థిక మాంద్యం భయాలు, వడ్డీ రేట్లు తగ్గించిన People's Bank of China. America NASA ప్రయోగించిన అంగారక గ్రహ రోవర్ కొత్త రకం శిలలను గుర్తించింది. పాకిస్తాన్లో రాజకీయ అనిశ్చితి, మరోసారి ఎన్నికలకు వెళ్లే యోచనలో ప్రభుత్వం. కెనడాలో భారతీయ విద్యార్థులపై ఇమ్మిగ్రేషన్ ఆంక్షల సడలింపు కోసం భారత విదేశాంగ శాఖ చర్చలు. యూరోప్ దేశాల్లో వేడి గాలుల ప్రభావం, పర్యావరణ మార్పులపై శాస్త్రవేత్తల ఆందోళన. దేశ వార్తలు. భారత రక్షణ శాఖ సరిహద్దుల్లో మౌలిక వసతులను వేగంగా అభివృద్ధి చేస్తోంది. అరుణాచల్ ప్రదేశ్ సెక్టార్లో చైనా కవ్వింపు చర్యలను తిప్పికొట్టేందుకు అధునాతన డ్రోన్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. మరోవైపు అయోధ్య రామాలయ సందర్శనకు వెళ్లే భక్తుల కోసం రైల్వే శాఖ దేశంలోని పలు ప్రాంతాల నుండి ప్రత్యేక ఆస్థా రైళ్లను నడుపుతోంది. దక్షిణాది రాష్ట్రాల నుండి ఈ రైళ్లకు భారీ స్పందన లభిస్తోంది. దేశవ్యాప్తంగా One Nation One Election Committee తన నివేదికను రాష్ట్రపతికి సమర్పించేందుకు సిద్ధమైంది. దీనిపై రాజకీయ పార్టీల మధ్య భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రపంచ వార్తలు. సోషల్ మీడియా దిగ్గజం ఎక్స్, ట్విట్టర్ అధినేత ఎలాన్ మస్క్ కొత్త సంచలన నిర్ణయం తీసుకున్నారు. న్యూస్ చదివేవారికి ఇకపై సబ్స్క్రిప్షన్ తప్పనిసరి చేసే ఆలోచనలో ఉన్నట్లు ట్వీట్ చేశారు. జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సా JAXA చంద్రుడిపై నీటి జాడ కోసం పంపిన రోవర్ విజయవంతంగా ల్యాండ్ అయ్యింది. ఇది అంతరిక్ష చరిత్రలో కీలక మైలురాయిగా నిలిచింది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. భారతీయ మార్కెట్లోకి శాంసంగ్ గెలాక్సీ S26 series ఫోన్లు విడుదలయ్యాయి. ఏఐ ఫీచర్లు హైలైట్గా నిలిచాయి. పేటీఎం పేటీఎం షేర్లు మళ్లీ పుంజుకుంటున్నాయి. కొత్త భాగస్వామ్యాలతో సంస్థ లాభాల బాట పట్టింది. రిలయన్స్ జియో 6G టెక్నాలజీపై పరిశోధనలు ముమ్మరం చేసింది. ఐఐటి మద్రాస్తో ఒప్పందం. పెట్రోల్, డీజిల్ ధరలు స్థిరంగా ఉన్నాయి. అయితే వచ్చే వారం సమీక్షలో ధరలు తగ్గే అవకాశం ఉందని చమురు కంపెనీల వర్గాలు తెలిపాయి. క్రీడా ముఖ్యాంశాలు. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో భాగంగా విశాఖపట్నంలో జరగనున్న రెండో టెస్టుకు సర్వం సిద్ధమైంది. పిచ్ స్పిన్కు అనుకూలించే అవకాశం ఉంది. మహిళల ప్రీమియర్ లీగ్ WPL వేలంపాటలో తెలుగు రాష్ట్రాల అమ్మాయిలకు మంచి ధర పలికింది. ప్రో కబడ్డీలో ఫైనల్ రేసు రసవత్తరంగా మారింది. పునేరి పల్టన్ మరియు జైపూర్ పింక్ పాంథర్స్ ముందంజలో ఉన్నాయి. భారత హాకీ జట్టు ప్యారిస్ ఒలింపిక్ సన్నాహాల్లో భాగంగా ఆస్ట్రేలియాతో సిరీస్ ఆడనుంది. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. Traffic alert. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పరిసరాల్లో ఈ రోజు సాయంత్రం మరమ్మతుల కారణంగా ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలి. ఆరోగ్య హెచ్చరిక. ఫ్లూ జ్వరాలు ప్రబలుతున్నందున చిన్న పిల్లలు, వృద్ధులు మాస్కులు ధరించాలని వైద్యులు సూచిస్తున్నారు. కరెంటు కోతలు. ఏపీలోని పలు జిల్లాల్లో వ్యవసాయ ఫీడర్ల మరమ్మతుల కారణంగా ఉదయం 10 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు విద్యుత్ సరఫరాలో అంతరాయం ఉంటుంది. వాతావరణ సమాచారం. ఈ రోజు ఉదయం నుండి ఏపీ మరియు తెలంగాణలో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. దక్షిణ కోస్తాలో అక్కడక్కడా తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలోని ఉత్తర జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 35 డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉంది. రాత్రివేళల్లో చలి తీవ్రత తగ్గుముఖం పట్టింది. ఉద్యోగ ఉపాధి. Staff selection commission SSC combined graduate level CGL tier 1 ఫలితాలు విడుదలయ్యాయి. వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఏపీపీఎస్సీ జూనియర్ లెక్చరర్ పోస్టుల ఇంటర్వ్యూ షెడ్యూల్ను ప్రకటించింది. నవరత్న కంపెనీ అయిన బీహెఎల్లో టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఐటీఐ పాసైన వారు అర్హులు. ఇన్ఫోసిస్ మరియు విప్రో కంపెనీలు ఈ ఏడాది క్యాంపస్ నియామకాలు పెంచుతున్నట్లు ప్రకటించాయి. ఇంజనీరింగ్ విద్యార్థులకు ఇది శుభవార్త. ఇవి ఈనాటి ఉదయం సమగ్ర వార్తలు. ఈ రోజు వార్తలు మీకు ఎంతగానో ఉపయోగపడ్డాయని ఆశిస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఎప్పటికప్పుడు నిజమైన, నిర్భయమైన వార్తల కోసం AZ news 999 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో బులెటిన్తో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.